Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము కాలభైరవ స్వామి పూజ అయితే చేసుకున్నామండి. ఈరోజు అంటే పౌర్ణమి రోజునండి. పౌర్ణమి పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజు చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు కాలభైరవ స్వామి పూజ అంటే పౌర్ణమికి అమావాస్యకి కూడా మేము పూజ అనేది చేస్తూ ఉంటాను. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు అండి. ఆ రోజు కాలభైరవ స్వామి పూజ కానీ సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నేనైతే కాలభైరవ స్వామి పూజ అనేది చేసుకున్నానండి పౌర్ణమికి. ఈ స్వామివారి పూజ చేసుకోవడం ఎంతో అదృష్టం ఉండాలండి. ఆయన ఆయన్ని మనం పూజించుకోవాలంటే కూడా యోగం ఉండాలి అని అంటారు. అది మాకు ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే స్వామివారిని పూజించాలని మనకి ఒక తలంపు ఉన్నంత మాత్రానే మనం ఆ స్వామివారిని పూజించాలి అని మనం అనుకున్నంత మాత్రాన ఆ స్వామివారిని పూజ కూడా మనం చేయలేము. అది కూడా ఆయన అనుగ్రహం కూడా ఉండాలి అంటారు. స్వామిని ఎక్కువగా పూజించడం వల్ల ఎన్నో ఈతి బాధలు అనేవి మనకు తొలగిపోతూ ఉంటాయండి. కాలభైరవ స్వామి పూజ అనేది చాలా ఉత్తమమైన పూజ చెప్పాలంటే. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పుష్యమాసంలో వచ్చే పుష్య పౌర్ణమి రోజు కాలభైరవ స్వామి పూజ మేము ఎలా చేసామనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. నేను రెండు దీపారాధన తీసుకున్నాను. ఒకటేమో వినాయకునికి, కాలభైరవ స్వామికి ఒక ఐదు ఒత్తులు వేసి, అలాగే ఒక ఒక ప్రమిదలో ఐదేసి ఒత్తులు చొప్పున రెండు ఒత్తులు వేసానండి. ఒకటి మా వారు నేను వెలిగించుకోవచ్చని. కాలభైరవ స్వామికి నువ్వుల నూనెతోనే దీపారాధన చేయడం అనేది ఉత్తమం అండి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు. నువ్వుల నూనె అయితే వేసుకుని ప్రమిదలో కాలభైరవ స్వామి పూజకి అనేది ప్రారంభిస్తున్నాము. గంధం కూడా కంపల్సరీ ఉండాలి ఉండాలండి. స్వామివారికి గంధం అనేది ప్రీతికరం. పౌర్ణమి రోజున చంద్రుడు ఇలా వచ్చారండి, ఆయన కూడా స్మరించుకోవాలి. ఈరోజు కంపల్సరీ చంద్రుడిని కూడా స్మరించుకుని పూజించుకున్న తర్వాత మనం కాలభైరవ స్వామి పూజ అనేది చేసుకోవాలండి. నేనైతే లిల్లీ పూలతో మాల అనేది కట్టాను. మాల కట్టి స్వామివారికి మాల వేసాను. పువ్వులతో స్వామివారిని అలంకరించుకున్నానండి. గంధం పుట్లు పెట్టాను. దీపారాధన కూడా బొట్లు అవి పెట్టుకోవాలండి. కాలభైరవ స్వామికి గంధం అనేది చాలా ప్రీతికరం. అందుకే స్వామివారి పాదాలకు గంధం అనేది నేను రాసి స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకున్నాను. ఈ కాలభైరవ స్వామి పూజకి ఏమీ ఎక్కువగా అవసరం ఉండదండి. ఎక్కువగా మనం చేయవలసింది అలాగా స్వామివారిని జలంతో అభిషేకం అనేది చేస్తే చాలా పుణ్యం అండి. అభిషేకం చేస్తేనే చాలా ఆయన ఎంతో ఉప్పొంగిపోతాడు. పానకం పెట్టుకోవచ్చు, బెల్లం ముక్క పెట్టుకోవచ్చు. కాకపోతే పౌర్ణమికి అమావాస్యకి మన పూజా విధానం అనేది కొంచెం మారుతూ ఉంటుంది. దాన్ని చూసి మనం ప్రిపేర్ అవ్వడమే. ఎక్కువగా మనం అయితే ఈ స్వామివారి పూజకి ఎక్కువగా మనం ఏమి చేయనవసరం లేదండి. ఉన్న దాంట్లోనే మనం చేసుకోవచ్చు. దాంతోనే ఆయన సంతుష్టుడవుతాడు.
ఆ స్వామి ఎవరైనా ఒక్కసారి కాలభైరవ స్వామి పూజ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేయాలనే తలంపు మనకు కలుగుతుంది మనసులో. ఆ స్వామివారిని పూజించుకున్నప్పుడే మనకి ఎంతో ఆనందం అనేది అనిపిస్తుంది. కాలభైరవ స్వామి అనుగ్రహం ఉంటేనే మన కాశీ వరకు కూడా వెళ్ళగలుగుతామండి. ఆయన అనుగ్రహం లేనిది కాశీలో కూడా మనం పాదం పెట్టలేం. అలాంటి ఇది ఉంటుంది. కాలభైరవ స్వామిని పూజ అనేది చాలా ఉత్తమమైందండి. ఎవరైనా చేయొచ్చు. పౌర్ణమికి అమావాస్యకి ఆ స్వామివారిని పూజించుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది. మనకి ఆరోగ్యపరంగా కానీ అలాగే మనకి ఆర్థిక పరంగా కానీ చాలా బాగుంటుందండి. మీకు ప్రతిసారి పూజా విధానం ఇలా చేశాను అలా చేశాను చెప్తూ ఉంటున్నాను కదా, అందుకే ఈ రోజు అయితే ఈ స్వామివారి గురించి చెప్పదలిచానండి. పూజా విధానం అనేది షోడశోపచార విధంగానే మనం పూజించుకోవాలి. గణపతిని అలాగే పూజించాలి, కాలభైరవ స్వామిని కూడా అలాగే పూజించాలండి. ఈ స్వామివారిని జలంతో మనం అభిషేకం చేస్తే చాలా మంచిది. గంధం అనేది కంపల్సరీ ఉండాలి. కాలభైరవ స్వామి అంటే అష్టభైరవులు ఉంటారండి. వారిలో కాలభైరవ స్వామి కూడా ఒకరు. వటుక భైరవ, అసితాంగ భైరవ స్వామి, రురు భైరవ స్వామి, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు, ఇలాగ ఎనిమిది మంది కాలభైరవ స్వాములు ఉంటారండి. నేను కంపల్సరీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామిని కూడా పూజించుకున్నాను. ఒకసారి మీకు ఆ విధానం కూడా మీకు చూపించాను. ఇప్పుడు నేను పూజించే ఆయన అయితే సంహార భైరవుడు అండి. కాలభైరవ స్వామిలో ఎవరి ఫోటో మన్నా మనం పెట్టుకోవచ్చు, ఎవరినైనా మనం పూజించుకోవచ్చు. అందరిని ఎవరిని ఎలా పూజించుకున్నా కాలభైరవ స్వామిని పూజించుకున్నట్టే లెక్క. ఈ స్వామివారి నామంతోనే మనం ఎంతో పుణ్యాన్ని అయితే పొందుతాము. మీకు వచ్చిన విధంగా స్వామివారిని అయితే పూజించుకోవచ్చండి. ఓం కాలభైరవాయ నమః అని పూజించుకోవచ్చు, లేదా ఆయన నామాన్ని స్మరించుకోవచ్చు. గాయత్రి కూడా, కాలభైరవ స్వామి గాయత్రి కూడా చదువుకోవచ్చండి. నేనైతే ఎక్కువగా ప్రతిరోజు కూడా స్వర్ణాకర్షణ కాలభైరవ కాలభైరవ స్వామి మంత్రాన్ని అయితే చదువుకుంటాను. ఆ మంత్రం కూడా మీకు ఒకసారి వినిపిస్తానండి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వ్యాపార వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆరోగ్యం సంతానం ఐశ్వర్యం గృహయోగం రాజయోగం వాహనయోగం కుబేరయోగం దేహి దేహి వత్స వస్య కురు కురు స్వాహ అని ఇలాగా పదకొండు మార్లు కానీ రోజుకి ఐదు సార్లు మనం ఎన్నిసార్లైనా స్వామివారిని పూజించుకోవచ్చు. పౌర్ణమి అమావాస్య తిథుల్లో అయితే ఎక్కువగా స్వామివారిని పూజ అనేది చేస్తూ ఉంటానండి నేను. ఆ నామాన్ని కూడా ఎక్కువగా స్మరిస్తూ ఉంటాము నేను మా వారు కూడా. కాలభైరవ స్వామి అంటే ఎవరో కాదండి, శనీశ్వరుని యొక్క గురువు అండి కాలభైరవ స్వామి. సహస్ర నామస్తోత్రం, కాలభైరవ స్వామి సహస్రనామ స్తోత్రం ఎవరైతే పారాయణం చేస్తారో వాళ్ళే ఆయనకి సేవకులు అవుతారు. కాలభైరవుడు అంటే ప్రతిదుడు అండి. ప్రతిదుడు అంటే ఎవరో కాదు, అందరిలోనూ మొదటి వాడని అర్థం. ముఖ్యంగా మంత్రశాస్త్రంలో శైవ శాక్ శాక్తేయ వైష్ణవ సాధనలో ఏ మంత్రం సిద్ధించాలన్నా ముందుగా కాలభైరవ స్వామి అనుజ్ఞ తప్పకుండా ఉండాలండి. శ్రీ శంకరాచార్య విరచిత కాలభైరవాష్టకం చదివిన వాళ్ళకి ఏ విధమైన బాధలు కానీ, విచారాలు కానీ, కన్నీళ్ళు కానీ ఉండవండి. కాలభైరవ స్వామిని ఎవరైనా స్మరించుకోవచ్చు. ఆయన పూజ చేయడమే ఒక అనుగ్రహంగా మనం భావించాలి. స్వామిని పూజించిన వాళ్ళకి నవగ్రహ దోషాలు అనేవి ఉండవు, రుణ బాధలు, హీతి బాధలు ఉండవండి. కాలభైరవ స్వామి అంటే దిగంబరుడు అంటారు. ఈయనే కాలభైరవుడు అండి. ఈయన పూజించినంత మాత్రానే ఎంతో ఆనందం మనకి కలుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా స్వామివారిని పూజ అనేది చేసుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది మా ఛానల్ని చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. చాలామంది చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి మా ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా మీరు చూడండి, మీకు ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా నచ్చుతున్నాయో లేదో, ఇంకే విధంగా మిమ్మల్ని వీడియోస్ ద్వారా మిమ్మల్ని ఏ ఏ విధమైన చేయాలో కూడా నాకు తెలియపరచండి కామెంట్ సెక్షన్లో. నేను తెలుసుకుని ఆ విధంగా మీకు పూజలు కానీ వంటలు కానీ చేసి పెడతాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you for watching.